ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతీ దేవ్యై నమో నమః. శ్రీ దుర్గా చండీ పరదేవతాయై నమో నమః. వీక్షిస్తున్నటువంటి దేవీ భక్తులందరికీ కూడా శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. అట్లాగే విజయదశమి, దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి శుభాకాంక్షలు అందచేస్తూ మా ఆశీ మా ఆశీర్వచనం. మనకి అక్టోబరు ఫస్ట్ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా మన యొక్క భచక్రంలో అంటే అంతరిక్షంలో ద్వాదశ రాశి చక్రాలలో గ్రహాలు మారుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీన కన్యారాశిలోంచి నీచస్థితి కలిగినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి తులారాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఆగ అక్టోబరు మూడవ తేదీన బుధుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీన నీచస్థిత రాశి అయినటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి ఆగమనం చెందుతున్నాడు. గురు మహానుభావుడు అక్టోబరు పదిహేడవ తేదీన తన యొక్క ఉచ్చక్షేత్రమైనటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రంలో ఉండి ప్రవేశిస్తూ చాలా చాలా మంచి శుభాల్ని అందజేస్తున్నాడు. శని మహానుభావుడు అక్టోబర్ ఐదో తేదీన మీనరాశిలో వక్రించి ఉండి నక్షత్ర మార్పు అంటే పూర్వాభాద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు, అంటే శుభ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి శని కూడా గురుడిచ్చే ఫలితాల్ని సంపూర్ణంగా చాలా మందికి ఇవ్వబోతున్నాడు. రాహువు కుంభరాశిలో ఉన్నాడు, కేతువు సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి విశేష శుభ ఫలితాలని కలుగజేస్తున్నాయి, ఏ ఏ సందర్భాలలో ఇబ్బందులు కలుగజేస్తాయో మనం తెలుసుకుంటూ, ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో మనకి రెండవ తేదీన అక్టోబర్ రెండవ తేదీన విజయదశమితో ప్రారంభమవుతుంది. కాబట్టి చాలా శుభ పరిణామము. అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ చక్కగా ప్రసాదిస్తుంది ఆవిడ. ఎవరు ఏ విధమైనటువంటి కోరికలు కలుగుతాయో ఆ కోరికలన్నీ ఫలిస్తాయి అని చెప్పుకోవాలి. ముఖ్యంగా అక్టోబర్ మాసంలో మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అట్లాగే ఈ కార్తీక మా ఈ యొక్క అక్టోబర్ మాసంలోనే మాస శివరాత్రి, సంకష్టహర చతుర్థి, అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కార్తవీర్యార్జున జయంతి. ఈ ఇది చాలా చాలా విశేషత్వం అండి. కాబట్టి ఈ యొక్క కార్తవీర్యార్జునుడు ఆయన మహా రాజు. అయితే ఆయనకి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో చాలా విశేషమైనటువంటి మంత్రాన్ని ఆయన యొక్క కార్తవీర్యార్జున మంత్రం అని చెప్పి చాలా విశేషత్వాన్ని కలిగి ఉంటుంది. కొంతమంది ఏదైనా వస్తువులు పోగొట్టుకున్నా, బంగారం దొంగిలించబడి ఉన్నా, లేకపోతే ఎవరైనా సరే మనుషులు తప్పిపోయినా, కొన్ని సంవత్సరాల వరకు తిరిగి రాకపోయినా, ఇట్లా ఏదైతే తప్పిపోయినాయో అవి మళ్ళీ తిరిగి, ఇప్పుడు సపోజు ఇళ్లల్లో మనకి ఏదన్నా దొరకలేదనుకోండి, టెన్షన్ పడకుండా ఆందోళన చెందకుండా ఓం కార్తవీర్యార్జునాయ నమః అనేటటువంటి ఈ చిన్న మంత్రాన్ని, ఆయన మంత్రాన్ని కనుక తలుచుకున్నట్లయితే ఆ వెంటనే మనకి కాస్త దరిదాపుల్లో ఉన్నటువంటి వస్తువు మన కళ్ళకి ప్రత్యక్షం అవుతుంది. ఎందుకంటే ఆయన సహస్ర బాహువులు కలిగినటువంటి శరీరాన్ని ఆ పరమేశ్వరుడు వరంగా ఇచ్చాడు. కాబట్టి ఈ యొక్క కార్తవీర్య కార్తవీర్యార్జున జయంతి రోజున మరి నా యొక్క చిన్న సంకల్పం అయితే కలిగింది. మా యొక్క పీఠంలో ఎవరైతే ఇరవై ఆరో తేదీ లోపల, ఈ అక్టోబర్ ఇరవై ఆరో తేదీ లోపల ఎవరైతే గనక వారి మనుషులు ఎవరైనా తప్పిపోయినా, కొన్ని సంవత్సరాలయ్యి వాళ్ళ యొక్క విషయం తెలియకపోయినా, అట్లాగే వారి యొక్క వస్తువులు ఏదైనా కనపడకుండా పోయినా, అంటే బంగారం కానీ వెండి కానీ ఎవరై ఎవరి చేతన్నా దొంగిలింపబడి ఉన్నా, అట్లాగే ఆ ఎవరికైనా సరే మానసికంగా చిత్తచాంచల్య ప్రవృత్తి ఉన్నా, ఈ ఈ విషయాలు ఎంతో ముఖ్యంగా దొంగల భయం ఎక్కువగా ఉన్నా, ఎక్కువగా వస్తువుల్ని పారవేసుకుంటున్నా, అది పర్సులు కావచ్చు, డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, ఈ యొక్క దోష పరిహారార్థమై కార్తవీర్యార్జున జపాన్ని ఒక మూడు రోజులు చేసి, అంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు రోజులు స్వామివారి యొక్క జపాన్ని చేసి ఇరవై తొమ్మిదవ తేదీన బుధవారం అష్టమి అయింది, గోపాష్టమి. గోవులకి దానా తినిపించి ఆ వాటికి ఆహారంగా ఇస్తూ ఉంటారు. ఆ రోజున చక్కగా మా యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో వారు ఎవరైతే సంకల్పించుకొని నాకు గోత్రనామాదులు ఫోన్ చేసి ఇస్తారో వారికి తగినటువంటి దక్షిణ తీసుకొని కార్తవీర్యార్జున జయంతి సందర్భంగా ఆయన యొక్క మూలమంత్రంతో స్వామివారి హోమము చేయాలని నిశ్చయించుకొని ఉన్నాను. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసంలో ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు గ్రహాల యొక్క స్థితిగతులు మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః. తులారాశి. తులారాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో సూర్య భగవానుడు అక్టోబర్ పదిహేడవ తేదీ నుండి జన్మరాశిలోకి వస్తున్నాడు. ఇది కొంత ఇబ్బందికరమని చెప్పుకోవచ్చు. అయితే లాభాధిపతి జన్మరాశిలో నీచ స్థితిని పొందడం వలన స్నేహితుల యందు ఇష్టత కొంత తగ్గించుకోండి. స్నేహితులతో ప్రయాణాలు చేయటం కొంత అడ్డుకట్ట వేసుకోవాలి. అట్లాగే గవర్నమెంట్ యొక్క సహాయ సహకారాలు ఏదైనా అందుతాయి అనుకున్న విషయాల్లో కొంత ఇబ్బందులు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. దీని ద్వారా వీరికి సెల్ఫ్ ఎనర్జీ ఎంత ఉన్నప్పటికీ, ఆత్మవిశ్వాసం ఉన్నప్పటికీ అది కొంత తగ్గే అవకాశం ఉంటుంది. అట్లాగే పన్నెండవ స్థానంలో ఉన్నటువంటి బుధుడు అక్టోబర్ మూడు తర్వాత జన్మరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది కూడా ఒకందుకు దూర ప్రాంతాలలో ఉన్నటువంటి ఆ విద్యార్థులకు కావచ్చు, లేకపోతే ఆ వృత్తి వ్యాపారాలు, ముఖ్యంగా వ్యాపారపరమైనటువంటి వారికి కొంత ఆగమ్య గోచరంగా కనిపించే అవకాశం ఉంటుంది. వీరికి వ్యాపార రీత్యా ఏదైనా అంతకుముందు ఉన్నటువంటి తగవులు, కొట్లాటలు, లేకపోతే పార్ట్నర్షిప్ విషయాలలో ఏదైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక ఆ వాటి యందు తెగక ముడిపడక కొంత చేసేటటువంటి వాదనలో సరైనటువంటి ఆ స్థితి లేకపోవటం వలన ఓడిపోయేటటువంటి అవకాశం తులారాశి వారికి కనిపిస్తోంది. కాబట్టి కొంచెం బుద్ధిని, తెలివితేటల్ని అనుసంధానం చేసి ఆత్మవిశ్వాసాన్ని కూడా ఆ జోడించి ఆ స్వయం కృషితో మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు మీవి ఓ ఓనే ఉంటే కనుక మీరు చేసే వ్యాపారంలో చక్కటి లాభం అనేటటువంటిది, మంచి అవకాశాలు, కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే దశమ స్థానంలో తులారాశి వారికి అక్టోబర్ పదిహేడు తర్వాత ఉచ్చస్థిత గురువు రావటం వలన వీరు ఉద్యోగరీత్యా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు, లేకపోతే ఎక్కడ కానీ ఉన్నటువంటి వారు ఏదైనా ప్రయత్న అవకాశాలు, ఉద్యోగ ప్రయత్న అవకాశాల కోసం చేసేటటువంటి వారందరికీ కూడా ఇది ఒక యోగ్యకరమైనటువంటి విషయంగా భావించాలి. ఆ వీరికి ఉన్నటువంటి కర్మ దోషాలన్నీ కూడా నివృత్తి చేసుకునేటువంటి పరిస్థితి కలుగుతోంది ఈ గురుడు. కాబట్టి ఈ రెండు నెలల కాలం అక్టోబర్ నుంచి డిసెంబర్, అక్టోబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఐదు వరకు కూడా గురుగ్రహము వీరికి ఉద్యోగరీత్యా సేవకా వృత్తిలో చేయాలి అనేటటువంటి సంకల్పం ఎవరికైతే ఉందో వీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అయ్యేటటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి గట్టిగా ప్రయత్నం చేయండి. ఎన్నో అవాంతరాలు, ఇబ్బందులు ఎదురవుతాయి. గృహపరంగా కొన్ని సమస్యలు కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. తల్లి యొక్క ఆరోగ్య రీత్యా కూడా కొన్ని జాగ్రత్తలు పడాల్సినటువంటి అవసరం తులారాశి వారికి ఉంది. అయితే శుక్రుడు ఇప్పటి వరకు లాభంలో ఉన్నప్పటికీ ఇప్పుడు పన్నెండవ స్థానమైనటువంటి కన్యారాశిలో నీచ స్థితిని పొందేసరికి తులారాశి వారికి ఆకస్మికంగా ప్రయాణాలందు అయిష్టత కలుగుతుంది. ఒకవేళ ఏదైనా వెహికల్స్ రిజిస్ట్రేషన్కి సంబంధించిన విషయాలలో కూడా కొన్ని ఎదురు దెబ్బలు తెలియ అవకాశం ఉంటుంది. అట్లాగే వీరికి ఆ స్త్రీపరమైనటువంటి కొంత అనుకూలతలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. అంటే స్త్రీ సౌఖ్యము అని కూడా చెప్పొచ్చు. ఆకస్మికంగా అది కుటుంబ పరంగా కావచ్చు, ప్రయాణాల పరంగా కావచ్చు, ఏదైనా ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు కూడా స్త్రీ సౌఖ్యము, భాగ్యము, భోగము కలిగేటటువంటి అవకాశం కూడా కొంతమందికి కలిగే అవకాశం ఉంటుంది, వారి జాతకరీత్యా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి. అయితే ఆ తులారాశి వారికి ముఖ్యంగా పంచమంలో ఉన్నటువంటి రాహు వలన వీరి యొక్క నైతిక విలువలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. వీరికి ఉన్నటువంటి ఆలోచన శక్తి కొంత మందగింపుకు దారితీసే అవకాశం ఉంటుంది. అతి నిద్ర వలన కూడా వీరు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. షేర్స్, బిజినెస్కి సంబంధించిన విషయాలలో వీరు కొన్ని ఆలోచన కనుక సరిగ్గా లేకపోతే, సరైనటువంటి క్రమశిక్షణ చర్యలతో కనుక వీరు కనుక ఆలోచనని ముడివేయకపోతే కనుక కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది ధనపరంగా. అట్లాగే వీరికి అక్టోబర్ ఎండింగ్ తర్వాత కుజుడు ధనస్థానంలోకి రావడం చేత ఆ కుటుంబంలో అంటే ఏదైనా వివాహపరమైనటువంటి విషయాలలో కొంత కుటుంబంలో ఆ మనస్పర్ధలు కలిగే అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆ వీరికి శుక్ర భగవానుడు పన్నెండులోకి రావడం వలన భార్యాభర్తల మధ్య కుటుంబంలో ధనపరంగా కావచ్చు, లేకపోతే ఏదైనా ఒక అనుమానాస్పదమైనటువంటి విషయపరంగా వీరు కొంత ఆ వీరి మధ్య కుమ్ములాట కలిగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా శని యొక్క ఆరో స్థానంలో శని వక్రించి ఉన్నటువంటి శని ఆ గురు నక్షత్రంలో ఉండటం ద్వారా వీరికి కొంత కర్మ పరిపక్వత కలిగి ఆ ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీరు అనుకున్నటువంటి విషయంలో ముందుకు వెళ్ళడానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. దూరంగా అంటే ఎప్పుడో జరిగే విషయాన్ని కూడా వీరు ముందుగా ప్లాన్ చేసుకొని సరైనటువంటి ప్రణాళిక తయారు చేసుకొని వీరు చేసే ఉద్యోగం ఎలా ఉండాలి, వీరి అవకాశాలను ఎలా చేజిక్కించుకోవాలనేటటువంటి ఆలోచనలు, కొత్త విషయాల యందు ఆసక్తి చూపించడం ద్వారా కూడా వీరికి చాలా చాలా లాభకరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా వీరు ఎక్కువగా ఆ పన్నెండులో ఉన్నటువంటి శుక్రుడు, అట్లాగే ఆ లగ్నరాశిలో అంటే వీరి యొక్క జన్మరాశిలో ఉన్నటువంటి రవి బుధులు కొంత ప్రతికూలంగా ఉన్నారు. ఐదవ స్థానంలో ఉన్నటువంటి రాహువు ఆ కొంత అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో లేరు కాబట్టి, కుజుడు చాలా గ్రహాలు కొంత అనుకూలంగా లేరు కాబట్టి వీళ్ళు నవగ్రహ స్తోత్ర స్తోత్రాన్ని నిత్యము తొమ్మిది సార్లు పారాయణ చేయండి. నవగ్రహాలకి సంబంధించినటువంటి పాశుపత రుద్రాభిషేకాన్ని చేసుకున్నట్లయితే కనుక వీరికి కాస్త ఈ నవగ్రహ శాంతి జరిగి అనుకున్న కార్యక్రమాలు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఓం శ్రీమాత్రే నమః.